పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. rahul gandhi కలలు గన్న స్వరాజ్యం, ఇందిరాగాంధీ ఏలిన ఈ దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఓట్ల కోసం సీట్ల కోసం దేనికైనా వెనకాడమని చేయి పార్టీ లీడర్లు ఇంకో పాలి నిరూపించుకున్నారు. చచ్చిపోయినోళ్ల మీద లేనిపోని అబద్ధాలని చెప్పి ఓట్లల్ల ప్రచారం చేసుకునే కాలం వెనకటికే పోయింది. అందుకే ఇప్పుడు బతికున్నోళ్ల మీదనే చరిత్రల లేని చేదు నిజాలు ప్రచారం చేసి ఓటర్లను ఆకట్టుకోవాలని చూస్తున్నారు. ఏమిటి గురించి చెప్తున్నాను అర్థం కాలేదు కదా, ఒకసారి గీ మాటలు ఇనుర్రి.
हम लोग तेलंगाना में या पूरा देश में कांग्रेस बंटवारा करना चाहते हैं। क्या क्या सर्वे करने से बंटवारा होगा? आप लोग तो पूरा देश को बंटवारा मत के नाम पे, हिंदुत्व का नाम पे बंटवारा करना आप चाहते हैं। हम कभी ऐसा सोच नहीं है। अरे देश का अखंडता के लिए हमारा नेता लोग उसका जान कुर्बानी दिया है, इंदिरा गांधी, राहुल, राजीव गांधी। क्या आप हम लोगों के ऊपर इल्जाम लगाने की कोशिश करते हैं? हम तो भारत का नफरत छोड़ो, प्यार मोहब्बत का दुकान खोलने के लिए हम शुरू करें। आप तो नफरत का ही दुकान खोलने के लिए आप कहते हैं एक को एक मारना, एक को एक मारपीट करना। हम तो इस देश में कभी किसी को मिलकर रहने के बात नहीं करते ये लोग।
ఇన్నారు కదా అన్నట్టు ముచ్చట. దేశం కోసం ఏమైనా చేసే త్యాగశీలుల కుటుంబంలో పుట్టిన rahul gandhi బతుకున్నప్పుడే దేశం కోసం ప్రాణత్యాగం చేసిండట. వైద్యశాస్త్రం ప్రకారం ఒకసారి చచ్చిపోయిన మనిషి, ప్రాణత్యాగం చేసిన మనిషి మళ్ళా బతకడు. అయితే ఘనత వహించిన షెయి party leader rahul Gandhi sir మాత్రం జనం కోసం దేశం కోసం ప్రాణత్యాగం చేసినాక సుతం మళ్ళా బతికొచ్చిండు. ఇదొక మెడికల్ మిరాకిల్ గా చెప్పుకోవచ్చును. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధిపతులతోటి హోరాహోరీ పోరాడి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అసొంటి స్వాతంత్రోద్యమ పోరాట వీరులతోటి కలిసిమెలిసి చేతుల చేయేసి నడిచిన మహావీరుడు మన రాహుల్ సారు. పొన్నం సారు చాలా లేటుగా ఈ ముచ్చట బయట పెట్టిండు గాని నిజానికి ప్రపంచానికి ఎప్పుడో తెలవాల్సిన ముచ్చట రాహుల్ సారు ప్రాణత్యాగం చేసిన జోలి. అన్నట్టు పోటీ పరీక్షలు రాసేటోళ్ళు ఈ ముచ్చట బాగా యాద పెట్టుకోర్రి. పరీక్షల ఈ ప్రశ్న దిగినా దిగుతది. ఏబిసిడి ఆప్షన్లల్లా ఎన్ని ఆప్షన్లు ఉన్నా సరే మీరైతే rahul gandhi సారు ఆప్షన్ కే టిక్కు పెట్టుర్రి, అప్పుడే మీకు మార్క్ వస్తది. మార్కేం కర్మ, ఏకంగా కొలువే వస్తది. అటు rahul gandhi సారు ఆత్మకు సుతం శాంతి దొరుకుతది. ఏమంటారు పొన్నం సారు, అంతేనా?